ఇంకా యాదమ్మ ఇంకా మనోహర్ ఇద్దరు వేరే ప్లాన్ ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు రణవీర్ని ఇంకా బ్లాక్ మ్యాన్ కింద రెడీ చేసి మనం ఈ ఇంటికి రమ్మిద్దాం, అప్పుడు తనే ఇంకా బాగా షూట్ చేసేస్తారు అని చెప్పి ఇద్దరు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అవును, ఇలా చేస్తే బ్లాక్ మ్యాన్ మీదకి వస్తుంది తప్పించి ఇంకెవరి మీదకి రాదు. నన్ను షూట్ చేయడానికి వచ్చి అడ్డంగా ఉన్న బాగీని షూట్ చేసాడని చెప్పి అందరూ అనుకుంటారని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా అయింది తడువుకుందని చెప్పి ఇంకా బాగీ నీకు చెప్ ఎలాగైనా నువ్వు బయట తీసుకురా అని చెప్పి మనోహరి అంటది. సరే అని చెప్పి ఈలోపు యాదమ్మ లోపలికి వెళ్ళేటప్పటికి మనోహరి ఇంకా రణవీర్ కాల్ చేసి ఇదంతా చెప్తా ఉంటుంది ప్లాన్ అంతాను. నువ్వు బ్లాక్ మ్యాన్ కింద మొత్తం బ్లాక్ కలర్లో డ్రెస్ వేసుకొచ్చి గోడ దూకి లోపలికి రా, నన్ను షూట్ చేస్తున్నట్టు షూట్ చేయి, తీరా చూస్తే బాగీని ఇక్కడికి కూడా పిలిపిస్తాం, తను షూట్ చేసే నా బదులు అని చెప్పి అనుకొని చెప్తా ఉంటుంది మనోహరి. అప్పుడు ఆ బ్లాక్ మ్యాన్ మీదకే వస్తుంది, నన్ను చంపబోయి బాగీని చంపేయడని చెప్పి ఇంకా నాకు ఆ బాగీ పీడ కూడా వదులుతుంది, తన పుట్టబోయే బిడ్డ వల్ల నాకు ప్రమాదం, నా ఆయుష్ హీనం అని చెప్పి యాదమ్మ చెప్తుంది కదా, అదంతా ఏమీ జరగదు సరేనా రణవీర్ అని చెప్పి అన్న అంటే సరే మనోహరి నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా రెడీ అయ్యి వచ్చేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. సరే అని చెప్పి రణవీర్ ఇంకా రెడీ అయ్యి వస్తున్నట్టు మన కార్లో చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఇంకా బై పైనుంచి చూస్తూ ఉంటుంది ఆ బ్లాక్ మ్యాన్ డ్రెస్ వేసుకుని ఒక అతను వాళ్ళు అమర్ వాళ్ళ కాంపౌండ్లోకి దూకుతూ గోడ దూకుతూ వస్తున్నట్టు. ఇంకా మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది రణవీరే వచ్చేసాడని చెప్పి. యాదమ్మ కూడా చూసి అవును రణవీర్ వచ్చేసాడని చెప్పి ఇంకా అనుకున్నట్టుగానే యాదమ్మకి చెప్తుంది, నేను వెళ్ళి లాన్లో కూర్చుంటాను అని చెప్పి మనోహరి లోపలికి నుంచి బయటకు వచ్చి లాన్లో ఆనందంగా కూర్చుంటూ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏం జరిగినా సరే ఆ బ్లాక్ మ్యాన్ మీదకే వస్తుంది తప్పించి నా మీదకి కానీ ఇంకా ఎవరి మీద కానీ రాదు, నన్ను చంపబోయి ఆ బాగిని చంపడనే వస్తుందని చెప్పి తెగ ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా యాదమ్మ లోపలికి వెళ్ళి ఏదో చెప్పి ఇంకా బాగీని లాన్లోకి పిలుచుకొని వస్తూ ఉంటుంది. ఇంకా బాగి సరే పద అని చెప్పి బాగి కూడా వస్తుంది లాన్లోకి. ఇంకా మనోహరి అంతే బాగిని చూసి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది, బాగి వచ్చేసింది కదా అని చెప్పి. ఇంకా అలా నడుచుకొని వస్తున్నట్టు మనకు చూపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అతను కూడాను దొంగచాటుగా ఇంకా చెట్ల మధ్య నుంచి చూస్తూ ఉంటాడు ఇదంతాను ఏం జరుగుతుందో అని చెప్పి. మనోహరి అయితే ఇదంతా రణవీరే తనని చూస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా బాగి ఏం తెలియదు కాబట్టి తనను నెమ్మదిగా నడుచుకొని వస్తూ ఉంటుంది. యాదమ్మ కూడా ఈ రోజుతో ఈ బాగి పని అయిపోయింది, నాకు జరిగిన అవమానానికి అరుంధతి చేసిన దానికి కూడా వీళ్ళ చెల్లి మీద ఎలాగైనా తీసుకుందాం అనుకున్నాను కదా, ఈ రోజుతో అది ఎలాగైనా అయిపోతుంది అని చెప్పి యాదమ్మ కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది ఇదంతా చూసి. ఇంకా ఇలా వస్తూ ఉంటుంది. ఇంకా ఆ షూటర్ ఇలా పట్టుకొని గన్ను పట్టుకొని ఆ పొదల మధ్య నుంచి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇంకా షూట్ చేస్తానికి రెడీగా ఉన్నట్టు మనకి చూపిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే షూట్ చేస్తాడు. తీరా చూస్తే అది షూట్ చేసింది మనోహరి బుర్రకు తగిలి తన రక్తం మడిలో కూలిపోయినట్టు చూస్తూ చూపిస్తూ ఉంటాడు. మరి అది నిజమో కాదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. Thank you.